ముందుగా అందరికీ కూడా జై శ్రీరామ్ అండి. అఘోరీలు అంటే ఎవరు అసలు మనకి ఏ శ్మశానంలోనో లేదా హిమాలయ పర్వతాల్లోనో లేకపోతే ఎలాంటి మహాకుంభాలు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి టైంలోనే వాళ్ళు మనకు కనబడతారు. కానీ ఒక అఘోరీ మాత్రం అంటే మేకప్ వేసుకొని బూడిద పూసుకొని నేను ఆడ మనిషిగా మారిపోయాను, నేను పెద్ద అఘోరీని, నాకంటే పవర్ఫుల్ ఎవరు లేరు అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని ఇన్స్టాగ్రామ్ అంటే సోషల్ మీడియా అకౌంట్స్ క్రియేట్ చేసుకొని స్ప్రెడ్ చేస్తున్న ఫేక్ అఘోరీ బాబా. నేను మాట్లాడుతుంది మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆల్రెడీ మీరు తమ్నెల్లో కూడా చూశారు. చెత్త నా కొడుకు, ఫోర్ ట్వంటీ నా కొడుకు, ఎదవ వాడి అఘోరీ కాదు అందరికీ తెలుసు. బట్ స్టిల్ ఏంటంటే నేను అఘోరీని, కుక్క దెబ్బలు తిన్నాడండి. అండ్ ఇప్పుడు చేసిన ఆడు చాలా ట్రెండింగ్లో ఉన్నాడు, ఒక అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్నాడు. నిజంగానే ఆడి పూర్తి పేరు మీ అందరికీ తెలుసో తెలీదో నాకు తెలియదు కానండి, ఆడి పూర్తి పేరు వచ్చేసి బ్రహ్మ శివ విష్ణు అనమాట, అల్లూరి ఆడి ఇంటి పేరు కూడా. నేను ఆయన చూసి షాక్ అయిపోయాను. ఊరి ఏంద్రా బాబు వీడు బాబా అంటున్నాడు, అఘోరి అంటున్నాడు, ఇక్కడికి వెళ్తున్నాడు, కాశీకి వెళ్ళాడు, వీడియోస్ చేశాడు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ చేసి ఒక కారు తీసుకుని ఓ తెగ శివభక్తుడు అని చెప్పేసి వీడియోలు చేస్తున్నాడు. మళ్ళీ ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే, షాకుల మీద షాక్ ఆడి ఆడి కోసం తెలుసుకున్నప్పుడు నేను నాకు ఎంత షాకులు అనిపిస్తుందంటే, ఒక పక్క నవ్వు వస్తుంది, ఒక పక్క కోపం వస్తుంది. వీడి కోసం ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. వీడి మీద కోపపడాలో తెలియట్లేదు, లేకపోతే అజ్ఞానంలో ఉన్నాడో తెలియట్లేదు. ఈ రోజు జరిగిన అంటే వాడు ఎవడైతే ఒక అమ్మాయిని వర్షిని అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడో నాకైతే నరాలు కట్ అయిపోయి, వీడు ఎంత ఫోర్ ట్వంటీ గాడు ఆ అమ్మాయిని మందు పెట్టి, నేను ఈరోజు వీడియోలో పూర్తిగా చెప్తాను, మీరు చాలా జాగ్రత్తగా వినండి. మందు పెట్టి ఒక అమ్మాయిని వశం చేసుకొని వాడు ఆ అమ్మాయితో పెళ్లి కూడా చేసుకున్నాడు. ఈరోజు మూడు సార్లు పెళ్లి చేసుకున్నాడు, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు పెళ్లి చేసుకొని ఇన్స్టాగ్రామ్లోని అండ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోని వీడియోస్ పెడుతూ ఆడు ఎంత ఫోర్ ట్వంటీ గాడు అంటే అండి డిబేట్లు పెడుతున్నాడు. ఎవడైనా ఏ అఘోరి అని నేను ఇప్పటి వరకు మీరు ఎక్కడైనా చూడండి, మన సనాతన ధర్మాన్ని యూజ్ చేసుకుంటూ దాన్ని తప్పు దావలో చూపిస్తూ అలాంటి ఒక యధవ ఫోర్ ట్వంటీ గాడు డిబేట్లు పెడతాడు ఎవడైనా అఘోరి? మీరు ఎక్కడైనా చూసారు అఘోరీలు వచ్చి మాట్లాడడం? వాళ్ళు నగ్నంగా ఉంటారు. ఈడంట నేను ఆడదానిగా నేను ట్రాన్స్జెండర్ అయిపోయాను, నేను కట్ చేసుకున్నాను, నేను ఆపరేషన్ జరిపింది, నేను ఇప్పుడు మాతని అమ్మాయిని అబ్బాయిని కాదనుకొని చెప్పేసి బట్టలన్నీ ఇప్పుకొని తిరుక్కొని ఏంటి అసలు ఈడు ఈడు ఏంటి అనుకుంటున్నాడు ఈడు గురించి ఈడు? దానికి తోడు వీడియోస్ అంత అసలు నిజంగానే మనకు అఘోరి అంటే మనకు తెలిసింది ఏంటంటే శ్మశాన వాటికల్లోని శివభక్తుడు అంటే శివలీలలో ఉంటారు అందరూ కూడా, శివాత్మలో కలిసిపోతారు అనమాట. వాళ్ళకి భయం ఉండదు, ఒంటి మీద బట్టలు వస్త్రాలు, వాళ్ళకి మేకప్ వేయాలి, లిప్స్టిక్ పూసుకోవాలి, లేకపోతే ఇంకేదైనా చేసుకోవాలంటే ఒంటికి అసలు ఏం ఉండదు అనమాట. వాళ్ళ స్నానాలు కూడా ఎప్పుడో ఆ రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి చేస్తారు. అలాంటి అఘోరీలు ఈడు ఒక ఏదో పేరు పెట్టేసుకొని మన తెలుగు రాష్ట్రాల్లోని ఆ కారు ఒక డొక్కు కారు వేసుకొని ఓ తెగ తిరిగేస్తుంటాడు. ఆడికి పూజ కూడా చేస్తున్నాడు మనోళ్ళు. మన మన ధర్మం ఏంటంటే మర్చిపోయి కళ్ళు కపటమైపోయి కళ్ళు మూసుకుపోయి దేవుడు దేవుడు అని దండం పెడుతున్నారు. మీరు వీడియోలో చూడొచ్చు ఇక్కడ. నాకు అదే బాధ అనిపిస్తుంది, ఏంటి ఇలాంటి ఫేక్ బాబాలు బురిడీ బాబాలు ఎంతమంది ఉన్నారు మన దేశంలో. వాళ్ళందరూ కూడా మనం పూజించేసి వాడిని ఏదో పెద్ద హైలైట్ చేసేసి ట్రెండింగ్లో పెట్టేసి అన్నీ చేసినాం కాబట్టి ఇప్పుడు ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది.
ఒక వర్షిని బీటెక్ చదువుకున్న వాళ్ళ అన్నయ్య చెప్పిన నిజాలు నేను మాట్లాడిన తర్వాత వాళ్ళతో నేను చాలా చాలా షాక్ అయిపోయాను. వాళ్ళ బ్రదర్ కూడా ఇంటర్వ్యూలో చెప్పాడు అండ్ పర్సనల్గా మాట్లాడడం జరిగింది. నేను అసలు ఆ విన్న తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. కాండమ్ ప్యాక్స్ తెచ్చుకున్న తెప్పించేవాడంట. కాండమ్ ప్యాక్స్ తేమ్మా అని చెప్పేసి రాత్రిపూటలు అడిగేవాడంట. ఎగ్ పఫ్ కావాలని చెప్పేసి రాత్రిపూటలు అడిగేవాడంట. ఒకరోజు సడన్గా ఈ వర్షిని అనే అమ్మాయి, అసలు నాకు షాకింగ్ న్యూస్ ఏంటంటే ఈడు వాళ్ళ ఇంటికి ఎలాగెళ్ళాడు. ఇప్పుడు నేను ఈ వీడియో నేను ఎందుకు ఎక్స్పోజ్ చేయడానికి ట్రై చేస్తున్నానంటే, ఈరోజు ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది. అలాగా ప్రతి ఒక్క ఇంట్లోనే ఒక ఆడపిల్ల ఉంటుంది. అలాంటి ఆడపిల్లలు వాళ్ళ జీవితాలు నాశనం అవ్వకూడదని చెప్పేసి ఈ యొక్క వీడియోస్ చేస్తున్నాను. అండ్ చాలామంది కూడా ఈ వీడియోని కన్ఫామ్గా చూడండి. ఎందుకంటే ఎక్స్పోజ్ చేయడానికి గల కారణం, ఇలాంటి ఫేక్ బాబాలు, బురిడి బాబాలు చాలామంది ఉంటారు మన దేశంలోనే. ఎక్కడ ఎక్కడో కాదు, మన చుట్టుపక్కలే ఉంటారు. మీకు జ్యోతిష్యం చెప్తామని చెప్పేసి, మీకు ఈ లైఫ్లో ఎలా సెటిల్ అవ్వాలని చెప్పేసి, ఈ పూజలు చేయండి, ఆ పూజలు చేయండి అని చెప్పేసి చాలా చాలా అంటే డబ్బు కోసం ఎంత నీచ పనైనా చేస్తారు. ఇలాంటి బాబాలు నా అన్వేషణ అక్క కంటే చాలా డేంజర్. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నా అన్వేషణ అక్క అయితే జస్ట్ మ్యానిపులేషన్ చేస్తుంది, ఓకేనా? లైక్ మన అలేఖ్య సిస్టర్స్ అనుకోండి, వాళ్ళైతే జస్ట్ తిడతా ఉంటారు అంతే డైరెక్ట్గా. కానీ ఇలాంటి బాబాలు డబ్బు కోసం ఎంత నీచ పని పనికైనా దిగజారిపోతున్నారు. ఇప్పుడు చూడండి, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని మూడు సార్లు మూడు సార్లు పెళ్లి చేసుకొని ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు. ఏదో పూజ చేశాడంట, ఆ అమ్మాయిని వశం చేసుకొని వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, ఎంత కష్టం వచ్చి. నిజంగా వర్షిని, నీకు నిజంగా ఈ వీడియో చూస్తున్నావు లేదో నాకు తెలియదు తల్లి, ఈ వీడియో నువ్వు చూస్తున్నట్లయితే ఒక్కసారి ఆలోచించు. నీకు చిన్నప్పటి నుంచి, నువ్వు కడుపు నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి నీ తల్లిదండ్రులు నీకు ఏ ప్రాబ్లం, ఫీవర్ వచ్చినా, దగ్గు వచ్చినా, దెబ్బ తగిలినా, నీకు కాలేజ్ ఫీజు కట్టాలన్నా, స్కూల్ ఫీజు కట్టాలన్నా, ఏం చెయ్యాలన్నా కూడా, నీకేం కావాలన్నా కూడా నీ తల్లిదండ్రులు అంత సేవ చేశారు నీకు. ఎన్ని ఇయర్స్ నాకు తెలియదు, కానీ నీకు ఇప్పుడు వరకు ఉన్న ప్రతి నీ జీవితంలో ప్రతిదీ కూడా మీ తల్లిదండ్రులు చూశారు. నువ్వు వాళ్ళ కోసం ఏం చేసావు? నీకు వాడే కావాలి, ఆ అఘోరియే నాకు, ఆ అఘోరి కాదు, ఆడదై కాదు, ఆడు మొగోడు, ఆడితో నేను చేశానని కూడా డైరెక్ట్గా నువ్వు వీడియోస్లో కూడా చెప్పినావు. అది ఎంతవరకు కరెక్ట్ అమ్మా? నీ తల్లిదండ్రులు నువ్వు చెప్పే మాటలన్నీ వాళ్ళు వింటున్నారు. నీ లైఫ్ నువ్వే పాడు చేసుకున్నావు. అండ్ ఈ అఘోరీల్ని ఇప్పటికీ స్టిల్ స్టిల్ మనం ట్రెండింగ్లో పెడుతున్నాం న్యూస్ ఛానల్స్లోని వాటిల్లోని. మనం ఏంటంటే మనకి ట్రెండింగ్ టాపిక్ కావాలి. మన మన జీవితాలు ఏటి సంక నాకపోయినా ప్రాబ్లం లేదు, కానీ ఇలాంటి బాబాలు ట్రెండింగ్లోకి వెళ్ళాలి, వాళ్ళు చేసే ఎంటర్టైన్మెంట్ మనకు కావాలి. మన అంటే కొంతమంది ఆడియన్స్, అందరు ఆడియన్స్ కోసం చెప్పట్లేదు, కొంతమంది ఆడియన్స్ ప్రాస్పెక్ట్లో మాట్లాడుతున్నాను. ఏంటి ఏమొస్తుంది మీకు ఆడి ఆడి కోసం అంటే ఆడు మొగోడు కాదని, దాని తర్వాత ఆడు గే అని, దాని తర్వాత ఆడపిల్లని, దాని తర్వాత మళ్ళీ మొగోడని. ఒక అఘోరి అనే పర్సన్ ఓన్లీ శ్మశానంలోని లేదా హిమాలయ పర్వతాల్లోని శివా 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 అనుకుంటూ బ్రతకాల. ఆడి సభ్య సమాజంలోకి వచ్చేసి కారు ఒట్టుకొని ఆ డొక్కు కారు తిరుక్కుంటూ నేను బాబానని చెప్పేసి త్రిశూలం పట్టుకొని, నిజంగానే ఆ త్రిశూలం నాకు కానీ దొరికితే ఆ త్రిశూలంతో నీ గుండెల మీద పొడిచేస్తాను నేను, కాళీమాతని, పర్లేదు.
నిజంగానే చెప్తున్నాను. ఏంటి అసలు రా నువ్వు ఏంటి అనుకుంటున్నావు రా నువ్వు? ఒక అమ్మాయి ఆడ జీవితాన్ని నువ్వు పాడు చేసావు. అసలు నిజంగానే పోలీసు వాళ్ళు కూడా ఏం చేస్తారు అంటే, మన రూలు మన లా ఎట్లా అంటే, ఆ అమ్మాయి ఎయిటీన్ ఇయర్స్ పైన అబోవ్ ఉందనుకోండి, అందరికీ తెలిసిందే, ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉన్న అమ్మాయి మెచ్యూరిటీ కాబట్టి సో ఆ అమ్మాయి ఏంటంటే అదే జరుగుతుంది. ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా ఏం అనలేకపోతున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి నిజంగానే వీడు నన్ను వశపరచుకున్నాడు ఒక్క మాట అంటే కొల్ల పొడి చేస్తాడు ఆయన్ని, నార్మల్గా కాదు. అండ్ ఇంకో విషయం తెలుసా, ఈయన ఆల్రెడీ వీళ్ళ అన్నయ్య వర్షిని వాళ్ళ అన్నయ్య చాలా చాలా దారుణంగా చాలా రోడ్డున జుత్తు ఈడ్చుకొని వచ్చి మరి కొట్టాడు. ఇది ఎవరికి తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ చాలా దారుణంగా కొట్టాడు. కొట్టిన తర్వాత కూడా బుర్ర బుర్రకి ఎక్కలేదు, బుద్ధి బుద్ధి రాలేదు ఆడికి, అంత ఎదవాడు. అంటే వాళ్ళు ఏంటనంటే ఇంకా సిగ్గు వీడియో అన్నీ వదిలేశాడు. మీకు ఇంకో విషయం తెలుసా, ఏ అఘోరీ దగ్గర కూడా సీరియస్గా చెప్తున్నాను, ఏ అఘోరీ అయినా సరే వాడికి బ్యాంక్ అకౌంట్ ఉండదు, కానీ వీడికి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. మీరు చూడొచ్చు, బ్రహ్మ శివ విష్ణు అని చెప్పేసి అల్లూరి అని చెప్పేసి బ్యాంక్ అకౌంట్ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. నేనే అబద్ధం ఆడట్లేదు, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఇలాంటి ఫోర్ ట్వంటీ కానీ మనం అఘోరి అంటాం, వాడిని పూజిస్తాం, వాడికి దండం పెడతాం, వాడి కాలు దండం పెడతాం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం అనమాట. ఎంత దరిద్రం అంటే మనం, నాకే బాధ అనిపిస్తుంది ఒక ఆడపిల్ల జీవితం పాడైపోయిందని చెప్పేసి. సో దీనికోసం ఏదైనా గవర్నమెంట్ ఒక ఇది తీసుకొని వస్తే, ఇలాంటి ఫేక్ బాబాలు కానీ ఇలాంటి ఏదైనా బురిడి బాబాల్ని కానీ కనిపెడితే కనుక చట్టాన్ని తీసుకొని రావాలి. అలాంటి చట్టం అంటే అది ఇంకొకసారి భయపడాలి, ఇంకొకడు కూడా అఘోరి అవ్వాలి, బాబా అవ్వాలి అనే ఆ థాట్స్ రావడానికి కూడా భయపడాలి. అలాంటి శిక్షలు వెయ్యాలి అలాంటి వాడికి. ఇప్పుడు కూడా ఏం జరుగుతుందో లేదో తెలియదు కానీ పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, మూడు సార్లు పెళ్లి చేసుకున్న వీడియో చేశాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కి ఎక్కి ఏడుస్తున్నారండి. వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తుంటే నా మనసు కదిలిపోతుంది. కానీ ఏం చేసేది లేదు కదా, మనకి ఎంటర్టైన్మెంట్ కావాలి, మన ఆడియన్స్ అందరికీ కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి, టీవీ ఛానల్స్కి ఒక న్యూస్ కావాలి, ఒక చెత్త న్యూస్. బయట నిజం చెప్తున్నాను, ఇప్పుడు బంగాల్ బెంగాల్లోని వెస్ట్ బెంగాల్లోనే హిందూస్ కోసం అని చెప్పేసి పోరాడుతున్నారు. దానికోసం ఒక్క న్యూస్ ఛానల్లో ఒక్క న్యూస్ ఛానల్ కూడా మాట్లాడట్లే. మన హిందువులు అక్కడ చచ్చిపోతున్నారు పాపం, బెంగాల్లోని ఏదో జరుగుతుంది, సో వాళ్ళనేమొంచో హిందూస్ని కొట్టేసి చంపేస్తున్నారు, కానీ ఒక్క న్యూస్ ఎక్కడ రాదు. దాని తర్వాత రోడ్స్ బాగోట్లేదు, దానికోసం న్యూస్ రాదు. ఇలాంటి చాలా ఉన్నాయి, బోల్డ్ జరుగుతున్నాయి ఇండియాలోని. ఒక పైలట్ కో పైలట్ని కాపాడడం కోసం అని చెప్పేసి ఏదైతే పైలట్ ఉన్నాడో ఆ పైలట్ చనిపోయాడు, పైలట్ క్రాష్ అయిపోయింది. ఈ దీనికోసం ఎవ్వరికీ తెలియదు. ఇవేం వద్దు మనకి, ఎంటర్టైన్మెంట్ కావాలి, బాబా కావాలి, అఘోరీ కావాలి, ఇవి మనకి. నిజంగానే ఆడియన్స్ కూడా కొంతమంది ఆడియన్స్కి బూతులు, దాని తర్వాత ఇంకేదైనా ఎంటర్టైన్మెంట్ వల్గర్గా కావాలి, అదే మన సమాజాన్ని. ఎందుకంటే కలియుగం స్టార్ట్ అయిపోయింది, మనకి ఇవే కావాలి. సీరియస్గా ఆ భగవంతుడిగా నాకు నిజంగా ప్రత్యక్షం అయితే కనుక నేను కోరుకునేది ఒకటే, అందరూ మారాలని. ఈ ఆలోచన మారితేనే రేపొద్దున్న మనం కూడా మారగలుగుతాం ఈ సమాజంలోని. సో కైండ్లీ ఒక మంచి చట్టం తీసుకొస్తే గవర్నమెంట్ కనుక ఇలాంటి బురిడి బాబాలు, ఇలాంటి ఫేక్ అఘోరీలు వీళ్ళందరికీ కఠినమైన శిక్ష పడితే రేపొద్దున్న ఇలాంటి అఘోరీలు తయారవ్వాలన్నా భయపడ వచ్చ వచ్చ పడాలి ఒక్కొక్కడికి. అలాంటి శిక్షల్ని చట్టం తీసుకొస్తే కనుక నిజంగా చెప్తున్నాను, ఇండియా ఇలా చిటికలో మారిపోద్ది. ఈ అఘోరీలు బాబాలు ఇంక ఉండరు.
ఓం తత్స్వాహ తట్టుబ్బ అయిపోద్ది అనమాట. నిజంగా నాకు చాలా కోపం వస్తుంది. బట్ ఎంతే ఆ గాడ్ నేను అదే ప్రే చేస్తాను, అండ్ గవర్నమెంట్ కూడా నేను అదే ప్రే చేస్తున్నాను. ప్లెడ్జ్ ఇంకా మరి దేవుడు దండం పెట్టినట్టే పెడుతున్నాను. డెఫినెట్గా ఇలాంటి కానీ జరిగితే కనుక, ఇలాంటి చట్టాలు కానీ వస్తే కనుక, కఠినమైన చట్టాలు, నార్మల్ చట్టాలు, కఠినమైన చట్టాలు వస్తే కనుక ఈ ఇంకా ఇండియా సరైన దారిలోకి వచ్చేస్తుంది అనమాట. సో ఈరోజు వీడియోకి ఇంతే. ఏం జరుగుతుందో ఇంకా ముందులో చూద్దాం. ప్రజెంట్ అయితే వాడు పెళ్లి చేసుకున్నాడు అండ్ వా అమ్మాయి జీవితం అయితే నాశనం అయిపోయింది. అండ్ వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా బాధపడుతున్నారు, వాళ్ళ బ్రదర్ కూడా, వర్షిణి వాళ్ళ బ్రదర్ కూడా చాలా బాధపడుతున్నాడు. ఓకే, ఏం జరుగుతుందో ఫ్యూచర్లోనే ఆ దేవుడికైతే నేను మంచిగా కోరుకుంటాను, ఆ అమ్మాయి జీవితం బాగుండాలని చెప్పేసి. అండ్ వీళ్ళ పేరెంట్స్ కూడా కొద్దిలో కొద్దిగా చూడండి ఎంత ఏడ్చారంటే నాకే బాధ అనిపించిందండి. మీరు వీడియోస్ చూడొచ్చు, మీరు ఎక్కడైనా వర్షిణి వాళ్ళ ఫాదర్ మదర్ అని చూస్తే ఎంత ఏడుస్తున్నారంటే అంత ఏడుస్తున్నారు. హోప్ ఫర్ గుడ్ కాజ్, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంటిల్ then, జై శ్రీరామ్, బాయ్ బాయ్.